హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అయితే ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నేను చేసినట్లుగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే చేప ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయి. అందుకనేసి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యింది కదా, మనం తురుముకున్నానండి ఉల్లిపాయల్ని, కట్ చేయలేదు, కోరుకున్నాను. అవి వేసుకొని పచ్చిమిర్చిని కూడా అలానే కోరుకున్నానండి. పచ్చిమిర్చితో పాటు వాటిని కూడా అలా తురుముకున్నాను. అంటే కట్ చేసుకునే కన్నా ఇలా వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అనేసి అలా వేసుకున్నాను. లేదు అంటే ఘాట్లు పెట్టుకుని పచ్చిమిర్చి పలంగా కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒకలా వేస్తాను. బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అయితే వీడియోకి అయితే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లేదు అంటే నేను ఎంత ఎన్ని వీడియోస్ పెట్టినా యూజ్ అయితే ఉండదు. ప్లీజ్ లైక్ చేయండి, అది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటా తురుము కూడా వేసుకున్నాం కదండి, కాసేపు దాన్ని కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అండి. చేపల కూరలోకి ముందుగానే కొంచెం అన్నీ చక్కగా చూసుకుని ఒకేసారి వేసుకోవడానికి ట్రై చేయండి. మధ్య మధ్యలో యాడ్ చేస్తే టేస్ట్ అనేది అసలు బాగోదు. అందుకని ఫస్టే వేసేటప్పుడు సరిగ్గా క్వాంటిటీ చూసుకుని వేసుకోండి.
కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మరీ పులుసులా కాదు, అలానే గ్రేవీ కింద కాకుండా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండేటట్లు చేసుకుంటే చేపల పులుసు అనేది చాలా బాగుంటుంది. కాసేపు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోండి. ఇప్పుడు చింతపండు అండి, ఆల్రెడీ నేను ముందుగానే నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. చేపల కూరకి చింతపండు బాగా వేసుకోవాలి. సమానంగా వేసుకుంటేనే పులుపు అనేది బాగా పట్టి చేపల కూర అనేది నీసు వాసన రాకుండా ఉంటుందండి. కాబట్టి కొంచెం చింతపండు ఎక్కువగానే తీసుకోండి. నేను టమాటాలు అయితే రెండే తీసుకున్నాను, చిన్న సైజు తీసుకున్నాను. చింతపండు ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు కారం వేసుకోవాలండి. మన స్పైసీ తగ్గట్టుగా ఎంత తింటారో అంతగా వేసుకోండి. మేము కొంచెం ఎక్కువగానే తీసుకుంటాం కాబట్టి చేపల కూరలో ఖచ్చితంగా కారం అయితే ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నాను. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా అదంతా కలిసేటట్లు బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోండి. ఇప్పుడు మూత తీసుకుని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఆ చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా ఆ మసాలా పైన పే పేర్చుకోవాలి. ఇప్పుడు చేపల కూర చేప ముక్కలు వేసిన తర్వాత ఎక్కువ గరిటె పెట్టి తిప్పకూడదండి. అలా తిప్పితే ఏమవుతుందంటే ముక్క అనేది విడిపోతుంది. అన్ని ముక్కలన్నీ అలా పేర్చుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు అట్లా వదిలేయాలండి. అప్పుడు ముక్క అనేది గట్టిపడుతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే బాగుంటుంది. అయితే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసమని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులండి, ఒక స్పూను గసగసాలు, ఒక స్పూను జీలకర్ర. వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెంతులు అనేది చేపల కూరకి చాలా టేస్ట్ వస్తుందండి. అందుకనేసి మెంతులు కూడా వేస్తాను. ఒక్కొక్కసారి మెంతులు వేయను, ఒక్కొక్కసారి వేస్తాను. ఒక్కొక్కటిగా ఆ విధంగా తిప్పుకోవాలండి.
ఇప్పుడు చింతపండు పులుసు బాగా తీసుకుని అదైతే వేసుకోవాలండి. మరి పులుసులో పెట్టుకోకండి, గుర్తుపెట్టుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోకండి. చేప ముక్క అనేది బాగా ఉడికిపోయి పీస్ మొత్తము విడిపోతుందండి. ముక్క అనేది అసలు ఉండదు. ఇంకా ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఒకసారి మెంతులు వేసి చూడండి, చాలా అంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది పులస చేపలో ఆవ ఆవ ఆవకాయ పచ్చడి నూనె వేస్తారు. ఎందుకంటే అది కొంచెం మెంతులు ఫ్లేవర్ కలిగి ఉంటుంది కాబట్టి ఆవ పచ్చడి నూనె వేస్తారు. ఇప్పుడు మనం మెంతులు వేస్తున్నాం కదా, ఆ టేస్టే వస్తుందండి. ఆవపచ్చడి నూనె వేసినట్లుగానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు బాగా పులుసు మరుగుతుందండి. ఇలా మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇంక అసలు ఎక్కువ కద కలపకూడదండి గరిటె పెట్టి. ఒకవేళ మనం కలుపుకోవాలంటే గిన్నె పట్టుకుని తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారా ఎంత బాగుందో? ఆయిల్ అలా సెపరేట్ అవ్వాలండి. అప్పుడైతే కర్రీ అయితే రైపు రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారా, ఏ ముక్కకు ఆ ముక్క అలా సెపరేట్గా ఉండాలి. మనం చికెన్ కర్రీ కానీ మటన్ కానీ అస్తమానం గరిటె పెట్టి తిప్పుకోవచ్చు, అది పీస్ ఏమీ ముక్కలు అవ్వదు కదా. కానీ చేపల కూర అలా కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేదంటే కర్రీ అంతా ముళ్ళులే వచ్చేస్తాయి. పిల్లలు కూడా తినడానికి చాలా ఇబ్బంది పడతారు. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నది అన్నది తిని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.